ఇందిరమ్మ ఇండ్లపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఈ మేరకు జూబ్లీహిల్స్లోని తన నివాసంలో అధికారులతో సమావేశమయ్యారు. తొలి దశలో సొంత స్థలాలున్న వారికి ప్రాధాన్యమిస్తున్నందున తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. ఈ విషయంలో గ్రామ కార్యదర్శితో పాటు మండల స్థాయి అధికారులను బాధ్యులను చేయడంతో పాటు అవసరమైన సాంకేతికతను వినియోగించుకోవాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ఇందిరమ్మ ఇండ్ల మొబైల్ యాప్లో ఎటువంటి లోటుపాట్లు లేకుండా చూడాలని, ఏ దశలోనూ లబ్ధిదారులకు ఇబ్బంది కలగవద్దని, అదే సమయంలో శాఖాపరంగా ఎటువంటి పొరపాట్లకు తావివ్వకుండా చూడాలని సీఎం ఆదేశించారు. ఆదివాసీ ప్రాంతాలు, ఐటీడీఏల పరిధిలో ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రత్యేక కోటా ఇచ్చేందుకు చర్యలు తీసుకోవాలని సీఎం సూచించారు. తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో సోనియా గాంధీ లేకుంటే ప్రత్యేక రాష్ట్రం వచ్చేదా అనే విషయాన్ని దీక్షా దివాస్ చేస్తున్న బీఆర్ఎస్ నేతలు ఆత్మ విమర్శన చేసుకోవాలని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు. హనుమకొండ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ శ్రీ వీరభద్రస్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. గుట్టపైకి మెట్లదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. రాష్ట్రంలోని వసతి గృహాల్లో ఆహారం కలుషితం కాకుండా చూసేందుకు ఫుడ్ సేఫ్టీ కమిటీ వేశామని తెలిపారు. ప్రత్యేక రాష్ట్రం కల సాకారం చేసిన సోనియా గాంధీ పట్ల రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు కృతజ్ఞతతో ఉండాలన్నారు. తెలంగాణ ఏర్పాటును కించపరుస్తూ ప్రధాని మోదీ వ్యాఖ్యలను రాష్ట్ర బీజేపీ నేతలు ఎందుకు ఖండించడం లేదని ప్రశ్నించారు.
ఇలా దీక్షా దివస్ పేరు మీద టీఆర్ఎస్ పార్టీ చేస్తా ఉన్నది. సంతోషం. దీక్షా దివస్ మీకు తెలుసు. దీక్షా దివస్లో నిరాహార దీక్ష విరమింపజేస్తే ఆ గాడిని విద్యార్థులు, ఉస్మానియా విద్యార్థులు ఎత్తుకున్నారు. మళ్ళీ మేము తెలంగాణ ఎంపీలుగా తెలంగాణ సాధనలో ఏ పాత్ర పోషించినామో, తెలంగాణ ఇవ్వాలనే దృఢ సంకల్పంతో ఒకవేళ సోనియా గాంధీ గారు లేకుండా ఉండి ఉంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడేదా ఒకసారి ఆలోచన చేసుకోవాలి. అటువంటి సోనియా గాంధీ గారి పట్ల కృతజ్ఞులుగా కాకుండా కృతజ్ఞతలుగా ఉండేటువంటి ప్రయత్నం చేయండి అన్ని రాజకీయ పార్టీలు. భారతీయ జనతా పార్టీ నాయకత్వం కూడా మరొకసారి జవాబు చెప్పాల్సిన అవసరం ఉన్నది. తల్లిని చంపి బిడ్డనెత్తుకపోయారని, తెలంగాణ దేశ విద్రోహులుగా వ్యవహరించారని, తలుపులే తెచ్చుకున్నారని మాట్లాడుతుంటే చీము నెత్తురు తెలంగాణ రక్తమున ఏ బీజేపీ నాయకుడు ఎందుకు మాట్లాడతలేరని అడుగుతా ఉన్నాం. ఇవాళ తెలంగాణకు బడ్జెట్ నిధులు ఇవ్వకపోతే కేంద్రం తరఫున ఎందుకు అడగలేకపోతా ఉన్నారు? మన ప్రధానమంత్రితో సమావేశమైన ఎంపీలు మీకు బాధ్యత లేదా అని అడుగుతా ఉన్నాం.
కేసీఆర్ దీక్షా దివాస్ కాకుండా కేసీఆర్ దివాలా దీక్ష నిర్వహించాలని టీపీసీసీ ప్రధాన కార్యదర్శి చరణ్ కౌశిక్ యాదవ్ విమర్శించారు. కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణను దివాలా తీపించారని ఆరోపించారు. కేసీఆర్ 10 సంవత్సరాలు నిర్బంధాలు కొనసాగాయని తెలిపారు.
బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా దీక్షా దివాస్ అని చెప్పేసి నిర్వహించాలని చెప్పేసి కేటీఆర్ గారు పిలుపునివ్వడం జరిగింది. బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కేసీఆర్ గారు దీక్షా దివాస్ కాదు, మీరు చేయాల్సింది కేసీఆర్ దివాల దీక్ష తెలంగాణ. తెలంగాణను నిండా ముంచింది కేసీఆర్ గారు. తెలంగాణను 6,71,000 కోట్ల రూపాయలు అప్పు చేసి ప్రతి గంటకు రాష్ట్ర ప్రభుత్వము 8 కోట్ల రూపాయలు చెల్లిస్తూ రోజుకు 193 కోట్ల రూపాయలు, నెల తిరుగుదలకు 6,700 కోట్ల రూపాయలు ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అప్పు కోటి చెల్లిస్తే ఈ 10 నెలల కాలంలో 70,000 కోట్ల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం అప్పు కోటి చెల్లించింది. అదే కాకుండా 12వ రోజు నుంచి ఆర్బీఐ మీద ఆధారపడి ఓడి తీసుకొచ్చే పరిస్థితికి దిగజార్చిండు కేసీఆర్ గారు. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులంతా కేసీఆర్ గారు దివాలా దీక్ష చేయాలని చెప్పేసి నేను కాంగ్రెస్ పార్టీ నుంచి కోరుతాను. ఉద్యమ నాయకుడు అని చెప్పేసి తెలంగాణ సమాజం అంతా కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉండాలని చెప్పేసి కోరుకొని తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చౌక్ తొలగించి తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యమే లేకుండా చేసి, అదే కాకుండా కేసీఆర్ గారు ఎవరిని కలవకుండా ప్రగతి భవన్లకు ఎవరు రానియకుండా ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకుంటూ ఆనాడు తెలంగాణ సమాజాన్ని మొత్తాన్ని ప్రజాస్వామ్యమే లేకుండా చేసింది కల్వకుంట్ల కుటుంబం.
తెలంగాణ ప్రజలే శ్వాసగా, తెలంగాణ ప్రజల ప్రయోజనాలే పరమావధిగా ఉద్యమం సాగింది. స్వరాష్ట్ర స్వప్నాన్ని సాకారం చేసిన సందర్భం ఇదని బీఆర్ఎస్ నేతలు అన్నారు. ఇన్నేళ్లు గడిచినా ఆనాటి పరిస్థితులు ఇంకా తమ ముందు కదలాడుతూనే ఉన్నాయని తెలిపారు. కేసీఆర్ చిత్తశుద్ధి, నిబద్ధత వల్లే రాష్ట్రం సాధ్యమైందని కవిత అన్నారు. సెన్సేషనల్ కావడానికి సీఎం రేవంత్ రెడ్డి కామెంట్స్ చేస్తున్నారని కవిత విమర్శించారు. ప్రజల కనీస అవసరాలు చూడడం ముఖ్యమంత్రి కనీస బాధ్యత అని అన్నారు. లగచర్ల భూసేకరణ రద్దు చేయడం బీఆర్ఎస్ నిర్ణయమని తెలిపారు. ప్రభుత్వ హాస్టళ్లలో అమ్మాయిలు చనిపోతుంటే ప్రభుత్వం విఫలమైనట్లు కాదా అని ప్రశ్నించారు. పట్టణ జీవ వైవిధ్యాన్ని సంరక్షించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని మేయర్ గద్వాల విజయలక్ష్మి అన్నారు. పట్టణ ప్రాంతంలో జీవ వైవిధ్యం ప్రాముఖ్యత, జీవ వైవిధ్యాన్ని కాపాడటం, సంరక్షించడంపై సామాజికంగా మరింత అవగాహన కల్పించాల్సిన ఆవశ్యకత ఉందని ఆమె తెలిపారు. జాతీయ బయోడైవర్సిటీ అథారిటీ ICLEI సంయుక్త ఆధ్వర్యంలో 2 రోజుల పాటు పట్టణ జీవ వైవిధ్యంపై జాతీయ సదస్సు నిర్వహించారు. బేగంపేటలోని తాజ్ వివంతా హోటల్లో నిర్వహించిన ప్రారంభ కార్యక్రమానికి మేయర్ గద్వాల విజయలక్ష్మి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఆరోగ్యకర నగరాలు, స్థిరత్వమైన పట్టణాభివృద్ధిలో పట్టణ జీవ వైవిధ్యం అత్యంత కీలకమైందన్నారు. వాతావరణ మార్పుల నేపథ్యంలో గాలి, నీటి నాణ్యత నుండి పట్టణ పర్యావరణ వ్యవస్థల మొత్తం స్థితిస్థాపకత వరకు ప్రభావితం చేస్తుందన్నారు.
Urban biodiversity isn't just a concept. It is a cornerstone of sustainable urban development, influencing everything from the quality of air and water to the overall resilience of urban ecosystems in the face of climate changes. According to World Economic Forum, cities contribute nearly 80% to the global economy, but they also account for nearly three-fourths of greenhouse gas emissions, particularly from centers like Delhi, Mumbai, and Bangalore. According to WEF, around 44% of global GDP in cities, that is nearly 30 lakh crores rupees, is estimated to be at risk of disruption from biodiversity losses. Hyderabad, which with its rich history, diverse ecosystems, and rapidly growing urban landscape, has made significant strides in protecting and enhancing its biodiversity. As the city continues to urbanize, it has focused on balancing development with conservation. Over the years,
ప్రభుత్వ పాఠశాలల్లోని హాస్టళ్లలో నాణ్యమైన ఆహారాన్ని అందిస్తున్నారని జిల్లా పరిషత్ హై స్కూల్ సీఈఓ నీరజ తెలిపారు. మేడ్చల్ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు సీఈఓ మేడ్చల్ మున్సిపల్ పరిధిలోని బాలికా పాఠశాల, ప్రాథమిక పాఠశాలల హాస్టళ్లను ఆమె ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులకు నాణ్యత గల పౌష్టికాహారం అందిస్తున్నారా లేదా అనే దానిపై తనిఖీ నిర్వహించామని అన్నారు. పాఠశాలల్లో, హాస్టల్లో స్వయంగా ఆహారాన్ని సీఈఓ రుచి చూశారు. బాలికల పాఠశాలలో వంటగది నిర్మాణంలో ఉన్నందున కొంత ఇబ్బంది ఎదుర్కొంటున్నారని, తొందరలో వంటగది నిర్మాణ పనులను పూర్తి చేయాలని కాంట్రాక్టర్లను ఆదేశించినట్లు ఆమె వివరించారు. జిల్లాలోని అన్ని పాఠశాలలను మరియు హాస్టళ్లను పరిశీలించనున్నట్లు ఆమె తెలిపారు.
చేసిన ఆదేశాల ప్రకారం జిల్లాలో ఉండే అన్ని స్కూల్స్ అండ్ రెసిడెన్షియల్ హాస్టల్స్ అన్నీ కూడా క్వాలిటీ ఆఫ్ ఫుడ్ చెక్ చేయమన్నారు. అందులో భాగంగా ఈరోజు నేను మేడ్చల్ గర్ల్స్ హై స్కూలు మరియు ప్రైమరీ స్కూల్లో ఫుడ్ క్వాలిటీ చెక్ చేశాను. ఇక్కడ యాక్చువల్గా హై స్కూల్లో 300 మెంబర్స్ గర్ల్స్ ఉన్నారు. ఇక్కడ కిచెన్ షెడ్ ఉంది కానీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేయలేకపోవడం వల్ల వాళ్ళు ఓపెన్ ప్లేస్లో చేస్తున్నారు. అయినప్పటికీ కూడా quality of the food they are maintain. Check చేశాను, నేను టేస్ట్ కూడా చేశాను. ఇంకా స్టోరేజ్లో కూడా అన్ని వాళ్ళు గ్రాసరీస్ అన్నీ కూడా బాగానే నీట్గానే పెట్టుకున్నారు. ఇంకొక డిసడ్వాంటేజ్ ఏముందంటే ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుండడం వల్ల కొంచెం డిస్టర్బెన్స్ అవుతుంది పిల్లలకి. అక్కడంతా కొంచెం క్లీనింగ్ కూడా అంత కన్స్ట్రక్షన్ జరుగుతుంది కాబట్టి అది నేను కాంట్రాక్టర్తో మాట్లాడి వీళ్ళ కిచెన్ సైడ్ కూడా తొందరగా హ్యాండ్ ఓవర్ చేయించేసి కన్స్ట్రక్షన్ కూడా తొందరగా అయితే చూస్తాను.
కుత్బుల్లాపూర్లోని గండిమైసమ్మ సర్కిల్లో గల మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు శంభీపూర్ రాజు ఆధ్వర్యంలో దీక్షా దివాస్ కార్యక్రమం నిర్వహించారు. జిల్లా ఎమ్మెల్యేలు వివేకానంద, మాధవరం కృష్ణారావు, మల్లారెడ్డి, బండారు లక్ష్మారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, ఎమ్మెల్సీ శంభీపూర్ రాజు ఉద్యమకారులు హాజరయ్యారు. దీక్షా దివాస్లో భాగంగా పార్టీ అధినేత కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసి బీఆర్ఎస్ జెండాను ఎగరవేశారు ఇన్ఛార్జ్ స్వామిగౌడ్. అనంతరం బీఆర్ఎస్ పార్టీతో కేసీఆర్ సాధించిన తెలంగాణ ఏవీని వీక్షించారు.
కేసీఆర్ ఇవాళ 60 ఏళ్ళ కాంగ్రెస్ కూడా చేసింది ఏం లేదు. మన శేఖర్ చంద్రశేఖర్ కల్వకుంట్ల ముఖ్యమంత్రి గారికి తెలంగాణ తేవాలని చెప్పి ఆయనకి ఎట్లా వచ్చిందో ఆలోచన. ఇంత భక్త గుడిన దేవుడు కేసీఆర్ కి తెలంగాణ అన్నారు. కానీ తెలంగాణ కొరకు కొట్లాడిండు, ఊపిరి పట్టిండు, నీళ్లు తాగలే, ఉద్యమాలు చేసిండు, గుడ్డలలో కనపడకుండా సారు కేసీఆర్ హాస్పిటల్ పోయిండు. ఇవాళ ఒక్కరిగా ఇంట్లోకి వెళ్ళిండు, వందలుగా బయలుదేరిండ్రు, వందలుగా బయలుదేరిండ్రు, లక్షలు 4.5 కోట్ల మందికి ఇవాళ కేసీఆర్ తెలంగాణ ఉద్యమం చేసి కొట్లాడి సాగు నోట్ల తలబెట్టి తెచ్చిండు కేసీఆర్.
హైదరాబాద్ ఓయూలో దీక్షా దివాస్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గెల్లు శ్రీనివాస్ యాదవ్, పలువురు విద్యార్థి నాయకులు పాల్గొన్నారు. కేసీఆర్ తెలంగాణ రాష్ట్రం కోసం చేపట్టిన దీక్ష 15వ సంవత్సరంలోకి అడుగుపెట్టిన సందర్భంగా నేడు అన్ని విశ్వవిద్యాలయాల్లో దీక్షా దివాస్ను జరుపుకుంటున్నారు. సమైక్య రాష్ట్రంలో నిర్లక్ష్యమవుతున్న విద్యా వ్యవస్థలో కేసీఆర్ ఎన్నో మార్పులు తీసుకువచ్చారని నేతలు తెలిపారు.
9, 2009లో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం సమైక్యాంధ్ర కుట్రలను ఛేదించడానికి ఆనాడు యూపీఏ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రం ఇచ్చిన కాంగ్రెస్ ఆధ్వర్యంలోని యూపీఏ ప్రభుత్వం మోసం చేసిందని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితేనే సబ్బండ వర్గాలకు అందరికీ న్యాయం జరుగుతుంది, విద్యార్థులకు యువకులకు న్యాయం జరుగుతున్న ఉద్దేశంతో ఆ రోజు కేసీఆర్ గారు దీక్షా దివస కార్యక్రమాన్ని చేయడం వల్ల ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం. ఇవాళ ఆ రోజు కేసీఆర్ గారు చేపట్టిన దీక్ష నేటికి 14 సంవత్సరాలు పూర్తి చేసుకొని 15వ సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో ఇవాళ దీక్షా దివస్ కార్యక్రమాన్ని అన్ని విశ్వవిద్యాలయాలు
దీక్షా దివాస్ సందర్భంగా నిమ్స్ ఆసుపత్రిలో రోగులకు పన్ను పంపిణీ చేశారు బీఆర్ఎస్ ప్రజాప్రతినిధులు. తెలంగాణ రాష్ట్ర సాధనే ధ్యేయంగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ దీక్షకు దిగిన రోజును బీఆర్ఎస్ ఉత్సవంగా నిర్వహించింది. నిమ్స్ ఆసుపత్రిలో ఆంకాలజీ బ్లాక్లో చికిత్స పొందుతున్న రోగులకు ఎమ్మెల్సీ మధుసూదనాచారి, మాజీ మంత్రి ఎమ్మెల్యే శ్రీనివాస్ యాదవ్, జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్, కార్పొరేటర్లు రాజ్కుమార్ పటేల్, దేదిప్య, వెల్దండ వెంకటేష్ తదితరులు పండ్లను పంపిణీ చేశారు.
మీకు ఆనందం ఉంది కానీ మాకు ఇబ్బంది. అటే అటే ఉండి తిరిగేవాడిని, అక్కడే ఉండి తిరిగేవాడిని పెద్ద మనిషి.
అక్కినేని నాగార్జున వేసిన క్రిమినల్ పరువు నష్టం దావా కేసులో దేవాదాయ శాఖ మంత్రి కొండా సురేఖకు నాంపల్లి కోర్టు సమన్లు జారీ చేసింది. డిసెంబర్ 12న జరిగే విచారణకు హాజరు కావాలని ఆదేశించింది. ఈ కేసుకు సంబంధించిన గురువారం జరిగిన విచారణలో ఇరుపక్షాల న్యాయవాదులు వాదనలు వినిపించారు. జౌళి శాఖ మంత్రిగా కేటీఆర్ ఉన్నప్పుడు సినీ నటి సమంత చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా ఉన్నారని సురేఖ తరపున న్యాయవాది కోర్టుకు తెలిపారు. అప్పుడు సమంత షూటింగ్కు రాకపోతే ఆమెను పంపాలని నాగార్జునను కేటీఆర్ అడిగినట్లుగా మంత్రి చెప్పారని వివరించారు. మీడియాలో చేసిన వ్యాఖ్యలు కోర్టుకు వెల్లడిస్తున్న వివరాలకు పొంతన లేదని నాగార్జున తరపున న్యాయవాది అశోక్ రెడ్డి వాదించారు. కేటీఆర్కు ఎన్కన్వెన్షన్ అంశాన్ని ముడిపెడుతూ సమంతకు సంబంధించి అసభ్యకరమైన అంశాన్ని సురేఖ ప్రస్తావించారని వాదించారు. ఈ మేరకు అక్కినేని నాగార్జున సాక్షులు వాగ్మూలం ఇచ్చారని వివరించారు. వాదన అనంతరం తదుపరి విచారణకు కోర్టు డిసెంబర్ 12కు వాయిదా వేసింది. ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు పేర్కొంటున్న వివిధ సమస్యలపై పీడీఎస్యు ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. సైన్స్ కళాశాల నుండి పరిపాలనా భవనం వరకు ర్యాలీ చేపట్టారు. ఉస్మానియా యూనివర్సిటీలో విద్యార్థులకు ఉచిత మెస్ వసతి కల్పించాలని జార్జిరెడ్డి పీడీఎస్యు రాష్ట్ర అధ్యక్షుడు ఎస్ నాగేశ్వరరావు డిమాండ్ చేశారు. యూనివర్సిటీలో మెస్ డిపాజిట్ల విధానాన్ని రద్దు చేయాలని కోరారు. యూనివర్సిటీ విద్యార్థుల స్కాలర్షిప్లను పెంచాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులకు ఆరోగ్య బీమా పథకాన్ని వర్తింపచేయాలని అన్నారు. వర్సిటీలో ఖాళీగా ఉన్న టీచింగ్, నాన్ టీచింగ్ ఉద్యోగాలను భర్తీ చేయాలన్నారు. యూనివర్సిటీలో నెలకొని ఉన్న సమస్యలను పరిష్కరించేందుకు తగిన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
యూనివర్సిటీ విద్యార్థులతో కలిపి భారీ ర్యాలీ తీయడం. దాంట్లో ప్రధాన అంశం ఏంటంటే PDSU George Reddy Telangana student agenda అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో ఉన్నటువంటి దాంట్లో ఏంటంటే యూనివర్సిటీలో ఉన్న విద్యార్థులకి పూర్తి ఉచిత మెస్ ఇవ్వాలని చెప్పేసి, అలాగే హెల్త్ ఇన్సూరెన్స్ ఇవ్వాలని చెప్పేసి, యూనివర్సిటీకి సంబంధించిన టీచింగ్, నాన్ టీచింగ్ రిక్రూట్మెంట్ అనేది జరగాలని చెప్పేసి, యూనివర్సిటీ అభివృద్ధి కొరకు 1000 కోట్ల రూపాయల నిధులు కేటాయించాలని చెప్పేసి, అలాగే యూనివర్సిటీలో మెస్ డిపాజిట్లను రద్దు చేయాలని చెప్పేసి, ఫ్రీ మెస్ ఇవ్వాలని చెప్పేసి, గతంలో ఉన్నటువంటి ఇవన్నీ కూడా మాట్లాడడం జరిగింది. గతంలో ఉన్నటువంటి ప్రతిపక్ష నేతగా ఉన్నప్పుడు కాంగ్రెస్ వాళ్ళే ఇస్తామని చెప్పేసి అసెంబ్లీ సాక్షిగా మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు అధికారంలో ఉన్నారు. అధికారంలో ఉన్నప్పుడు చేయాల్సిన
Nageswararao, PhD research scholar, George Reddy PDS Telangana state ప్రెసిడెంట్ని. ఈరోజు George Reddy PDS Osmania university committee ఆధ్వర్యంలో ఆర్ట్స్ కాలేజ్ నుంచి ఓయూ అడ్మినిస్ట్రేషన్ వరకు భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణలో ప్రతిష్టాత్మకమైనది ఉస్మానియా యూనివర్సిటీ. ఈ యూనివర్సిటీ విద్యార్థులు అడ్మిషన్ పొందడం అంటే రాష్ట్రం లెవెల్లో, స్టేట్ లెవెల్లో ఎంట్రన్స్ రాసి టాప్ మెరిట్ విద్యార్థులే ఈ యూనివర్సిటీలో అడ్మిషన్ పొందుతారు. కానీ ఈరోజు యూనివర్సిటీలో 10,000 రూపాయలు, 9,000 రూపాయలు, 12,000 రూపాయలు మెస్ డిపాజిట్ల పేరుతో అకాడమిక్ ఇయర్ ప్రారంభంలోనే ఫీజులు వసూలు చేస్తూ ఉన్నారు. మరోవైపు యూనివర్సిటీలో ఏదైనా విద్యార్థికి ప్రమాదం జరిగితే హెల్త్ ఇన్సూరెన్స్ అనేది లేదు. కాబట్టి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులకి ఉచిత మెస్ సౌకర్యాన్ని కల్పించాలి, మెస్ డిపాజిట్ల పద్ధతిని రద్దు చేయాలి. అదేవిధంగా యూనివర్సిటీ విద్యార్థుల స్కాలర్షిప్స్ని ఈరోజు పెంచాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు కోట్ల రూపాయలు విలువ చేసే ప్రాజెక్టుల పేరుతోని
గురుకులాలను పరిశీలిస్తామని తెలిపిన బీఆర్ఎస్ నేత ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ మీద టీపీసీసీ అధికార ప్రతినిధి మానవతారాయ్ చేసిన వ్యాఖ్యలు సరికాదని ఉస్మానియా యూనివర్సిటీకి చెందిన మాదిగ రీసెర్చ్ స్కాలర్ మండిపడ్డారు. అయితే ఈ మేరకు ఆర్ఎస్పీ మీద మానవతారాయ్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద పలువురు నిరసన వ్యక్తం చేశారు. మానవతా విలువలు తెలియని మానవతారాయ్ అనే ఒక వ్యక్తి గొప్ప వ్యక్తి అయిన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం దారుణమని ఓయూ రీసెర్చ్ స్కాలర్ అలెగ్జాండర్ మండిపడ్డారు. ఆర్ఎస్పీ లాంటి వ్యక్తి గురించి మాట్లాడే నైతిక అర్హత కూడా మానవతారాయికి లేదని అన్నారు.
తనకు నిజంగా నైతిక అర్హత లేదు. అంత పెద్ద గొప్ప వ్యక్తి గురించి మాట్లాడే అర్హత మానవతరాయికి ఏ ఒక్క విధంగా పనికిరానటువంటి వ్యక్తి. ఇవాళ నిరుద్యోగుల పేరుతోటి ఇవాళ రాజకీయ వ్యభిచారిగా మారి ఇవాళ అనేక రకాల దందాలకు పాల్పడి కేవలం డబ్బుల వ్యామోహంలో అనేక రకాల పార్టీలు మారుతూ ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి గురించి మాట్లాడేటువంటి అర్హత మానవతరాయికి లేదు. ఇవాళ నీతి నిజాయితీ గురించి మాట్లాడుతున్న మానవతరాయి, నువ్వు ఇవాళ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మొన్న టీఆర్ఎస్లో 50 లక్షలు తీసుకున్నావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు, మళ్ళీ టీఆర్ఎస్లోకి వచ్చినావు, మళ్ళీ కాంగ్రెస్లో పోయినావు. నీ పని ఇదే. ఇవాళ నిరుద్యోగుల పేరుతో పోస్టర్ తీస్తావు, ఇలా వసూలకు పాల్పడతావు, ఇవాళ అనేక రకాల కార్యక్రమాలు చేస్తున్నావు. ఇవాళ నేను ఏమంటున్నానంటే, నిజంగా నువ్వు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి పైన ఎలిగేషన్స్ పెట్టినావు, అవి ఎంతవరకు నిజమో నువ్వు ఆత్మపరిశీలన చేసుకోవాలి. ఇవాళ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు గతంలో సెక్రటరీగా ఉన్నప్పుడు ఇవాళ ఈ తెలంగాణ రాష్ట్రంలో, అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నటువంటి విధంగా చూస్తే ఆ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఓన్లీ ఎస్సీలకు ఎస్టీలకు మాత్రమే గురుకుల పాఠశాలలు ఉండేది. ఇవాళ ప్రవీణ్ కుమార్ గారు సెక్రటరీ అయిన తర్వాత, అంటే ముఖ్యమంత్రి కేసీఆర్ గారు
హాస్టళ్లలో నాణ్యత లేని ఆహారం పెడుతున్నారని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు రోడ్డెక్కారు. ఓయూలోని న్యూ గోదావరి హాస్టల్ విద్యార్థులు ఆర్ట్స్ కళాశాల ఎదుట ఆందోళన నిర్వహించారు. యూనివర్సిటీ హాస్టళ్లలో నాణ్యత లేని ఆహారం అందిస్తున్నారని చారు గిన్నెతో సహా రోడ్డుపై బైఠాయించారు. అయితే వీసీ వార్డెన్ స్పందించాలని డిమాండ్ చేస్తూ నినాదాలు చేశారు.
విద్యార్థులకు అందించే ఆహారం పూర్తిగా నాణ్యత లేకుండా ఉంటుందని, ఇలాంటి ఆహారం తిని అనారోగ్యానికి గురి కావాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై ఉస్మానియా ఉన్నతాధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాలని, తమకు న్యాయం జరిగేలా చూడాలని విద్యార్థులు కోరారు. దీనిపై స్పందించిన చీఫ్ వార్డెన్ ఆందోళన చేపట్టిన విద్యార్థుల వద్దకు వచ్చారు. దీంతో విద్యార్థులు ఎన్నిసార్లు ఫిర్యాదులు చేసినా పట్టించుకోవడం లేదని వాగ్వాదానికి దిగారు. దీనిపై చీఫ్ వార్డెన్ స్పందిస్తూ ఇక నుంచి నాణ్యమైన ఆహారం అందించేలా చర్యలు చేపడతామని విద్యార్థులకు హామీ ఇచ్చి ఆందోళన విరమించాలని కోరారు. బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే పట్నం నరేందర్ రెడ్డికి హైకోర్టు ఊరట లభించింది. లగచర్ల ఘటనకు సంబంధించి ఆయనపై నమోదైన 3 ఎఫ్ఐఆర్లలో రెండింటినీ హైకోర్టు కొట్టేసింది. ఒక కేసును మాత్రం కొట్టివేయకుండా వదిలేసింది. లగచర్ల ఘటన నేపథ్యంలో బొంరాస్పేట పోలీసులు నరేందర్ రెడ్డిపై మొత్తం 3 ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఒకే ఘటనపై వేరువేరు కేసులు నమోదు చేయడాన్ని ఆయన హైకోర్టులో సవాల్ చేశారు. ఆయన పిటిషన్పై విచారణ జరిపిన తీర్పును రిజర్వ్లో పెట్టిన హైకోర్టు శుక్రవారం ఉదయం తాజాగా ఉత్తర్వులు ఇచ్చింది.